Welcome back to point decoded. Kuna Ravikumar దీనికి బదులేది అంటూ మరో ప్రశ్న ఇవాళ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. సోషల్ మీడియాలో ఈ ప్రశ్నలు బాగా వినిపిస్తుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న మనం చూసాము, ఆయన మీద ఒక ఆరోపణ అయితే వినిపించింది. ఆరోపణకు ఆయన ఇప్పటికే సమాధానం కూడా చెప్పారు. ఏదైతే కేజీబీవీకి సంబంధించిన ప్రిన్సిపల్ ఒక మహిళతో తను అసభ్యంగా ప్రవర్తించినట్టు, తనతో వ్యవహరించిన తీరుకు సంబంధించి తను ఆరోపణలు చేయడము, ఆ తర్వాత ఆత్మహత్య ప్రయత్నం చేయడం కూడా మనం చూసాం. ఆ సందర్భంలో కూన రవికుమార్ బయటకు వచ్చారు. తనకు సంబంధించి తన రెస్పాన్స్ చెప్పే ప్రయత్నం చేశారు. ఆ రెస్పాన్స్ కూడా చాలా క్లియర్గా, ఎప్పుడూ తాను తనతో వ్యక్తిగతమైన విషయాలు ఏవి మాట్లాడలేదని, ఏదైతే కేజీబీవీలో జరుగుతున్న అక్రమ అడ్మిషన్లకు సంబంధించి ప్రశ్నించేందుకే తను తన మీద ఇలాంటి ఆరోపణలు చేస్తుందంటూ కూడా తను తన వైపుగా చెప్పే ప్రయత్నం చేశారు. స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చాను, 1994 నుంచి నేను ప్రజా జీవితంలో ఉన్నాను, అలాంటి వాడిని ఇలాంటి కార్యక్రమాలకు ఎందుకు పాల్పడతానంటూ కూడా తనకు తాను సర్టిఫికేట్ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. అవన్నీ నిజమే నమ్ముదాం. మరి ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపించబోయే ఫోటోలకు తను ఏం బదులు ఇస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్, ఒకసారి ఆ ఫోటోలు మనం చూద్దాము. ఆ ఫోటోల్లో మహిళలకు సంబంధించిన ప్రైవసీని మనం ఖచ్చితంగా కాపాడాలి కాబట్టి వాళ్ళ ఫేసుల్ని బ్లర్ చేయడం జరిగింది. అందులో ఆయనతో సన్నిహితంగా ఉన్న వాళ్ళు ఆయన కుటుంబ సభ్యులు కాదు. ఆయన ఒకసారి ఒంటిమిట్ట దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ తను అక్కడ తీసుకున్న ఫోటోగా ఇప్పుడు మనకి ఇవి సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అంత సన్నిహితంగా ఉన్న ఆ వ్యక్తి ఎవరు అంటే ఇప్పుడు ఆ కేజీబీవీకి సంబంధించి ఏదైతే కస్తూర్బా కాలేజ్ ఉందో ఆ కాలేజ్కి సంబంధించిన మరొక ప్రిన్సిపల్గా దాని గురించి చెప్తున్నారు. దీన్ని ఇప్పటికే వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లోని సోషల్ మీడియాకి సంబంధించి చాలామంది దీని మీద చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఆల్రెడీ ఇప్పటికే చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే ఈ ఆరోపణలు వినిపిస్తున్నాయో ఈ ఆరోపణల మీద కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూన రవికుమార్కు ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే తను చెప్తున్నట్టుగా తను ఎలాంటి అక్రమాలకు, ఇలాంటి తప్పులు పనులకు పాల్పడలేదు అని మొదటి నుంచి చెప్తూ ఉన్నారు. ఒకసారి దాని మీద కూడా ఆయన ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఏదైతే ఇప్పుడు వచ్చిన వివాదం ఏమవుతుందో ఆ వివాదం మీద తన రెస్పాన్స్ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాము. నేను ఆయనకే కాల్ చేస్తున్నాను. Hello
Hello,
sir, good afternoon sir. నేను చిదంబరం మాట్లాడుతున్నాను సార్, BRK News నుంచి.
good afternoon. చెప్పమ్మా.
సార్ ఏం లేదు సార్, మళ్ళీ ఏవో రెండు ఫోటోలు ఏవో మార్కెట్ సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి, ఏంటి సార్ అవి మీవి?
ఇది అమ్మా, దానికి నేను ఇంత ప్రెస్ మీట్ పెట్టాను, మీ వాళ్ళు ఇక్కడికి వచ్చారు, దాని మీద మాట్లాడుకోండి మీరు.
ఇప్పుడు ఈ ఫొటోస్ ఏంటి సార్? ఇది మీ ఇది ఒంటిమిట్టలో ఏదో మీరు
ఆల్రెడీ నేను ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టాను, అందులో వివరాలన్నీ ఇచ్చాం, మీరు అవన్నీ తీసుకోండి.
ఓకే సో కాదు సార్, ఇదంటే జస్ట్ నేను లైవ్లో ఉన్నాను అందుకే అడుగుతున్నాను మిమ్మల్ని. ఇప్పుడు ఈ
నేను ప్రెస్ మీట్ పెట్టాను.
ప్రెస్ మీట్ లో అన్ని వివరాలు ఇచ్చాను.
కాదు సార్, ఇప్పుడు ఈమె సౌమ్య కాదు కదా సార్, ఈమె ఈ ఫోటో ఏదైతే వస్తుందో ఆ ఫోటోలో ఉన్న సౌమ్య కాదు.
ఆ ఫోటో మా సర్పంచ్ గారు, మా సిస్టర్,
ఓకే, సర్పంచ్ గారు మీ సిస్టర్ ఆమె.
మా సర్పంచ్ గారు
ఓకే, మరి కేజీబీవీకి సంబంధించిన మరో ప్రిన్సిపల్ అని చెప్పి అంటున్నారు సార్.
my cousin. వారెవడో
సార్ సార్ మీరు లైవ్లో ఉన్నారు సార్, కొద్దిగా భాష కొద్దిగా.
ఎకరనే వినండి, ఎకరవి ఒక పవిత్రమైన దేవాలయంలో ఉన్నటువంటి ఫోటోలు దానికి బూతులుగా మాట్లాడతారా మీరు?
నేను అడుగుతున్నా సార్, అందుకే మీ ఎక్స్ప్లెనేషన్ అడుగుతున్నాను నేను. నాకు ఇప్పుడు ఆ దృష్టిలోకి వచ్చింది.
నేను what explanation I give clear explanation in front of all. You please collect it.
Okay Okay okay, సరే sir, thank you sir.
Right.
So అయితే కూన రవికుమార్ ఇప్పుడే రెస్పాండ్ అయ్యారు, మనం చూసాము చాలా క్లియర్గా. అది కేజీబీవీకి సంబంధించిన ప్రిన్సిపల్ కాదు, తను తన సిస్టర్ లాంటి వ్యక్తి, తను ఒక సర్పంచ్ అని కూడా చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే మాత్రం కూన రవికుమార్ మనతో మాట్లాడి ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేయడం మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైనా తప్పుడు థంబ్నెయిల్స్ పెడుతున్నారు, ఆ తప్పుడు సంబంధించిన విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు, అంతేకాకుండా తన క్యారెక్టర్ని కూడా అసాసినేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అన్నది. ఇక సోషల్ మీడియాలో తిరుగుతున్న వ్యాఖ్యలకు సంబంధించి దానికి సంబంధించిన వివరాలు నేను ఇప్పటికే ప్రెస్ మీట్లో చెప్పాను, అదే ఫైనల్ అని కూడా చెప్తున్నారు. కానీ ఇక్కడ వినిపిస్తున్న ఆరోపణ మాత్రం కాస్త డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే కేజీబీవీకి సంబంధించిన మరో ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో, ఎవరి కోసమైతే సౌమ్యను బలిపెట్టారో ఆ వ్యక్తికి సంబంధించిన ఫోటో అని చెప్పే ప్రయత్నం కూడా మాకు అక్కడ కనిపిస్తుంది. సో ఏ విధంగా చూసినా సరే కూన రవికుమార్ దానికి సంబంధించి గతంలో జరిగిన ఇష్యూ కానివ్వండి, ఇప్పుడు జరిగిన ఇష్యూ కానివ్వండి, ఎప్పటికప్పుడు తను ఫాస్ట్గా రెస్పాండ్ అవుతున్నారు, తన మీద వస్తున్న ఆరోపణలను ఖండించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే టీడీపీ పార్టీకి సంబంధించి చూసినప్పుడు కూడా ఇలాంటి ఘటనలు జరిగిన వెంటనే రెస్పాండ్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ రెస్పాన్స్ కూడా మనకి టీడీపీ పార్టీ నుంచి కనిపిస్తుంది. దీనికి తోడు కూన రవికుమార్ అయితే ఇప్పుడు మనతో మాట్లాడిన కూన రవికుమార్ చాలా క్లియర్గా చెప్తున్నారు. సరే, ఆయన మాట్లాడిన భాష అన్నది మేబీ ఆయన లైవ్లో ఉన్నారని తెలియకపోవడం అయి ఉండొచ్చు, లేదా ఆయనకు నాతో ఉన్న సాన్నిహిత్యం వల్ల మాట్లాడుండొచ్చు. కానీ బట్ ఏదేమైనా అలాంటి మాటలు మాట్లాడకూడదన్నదే తెలుసు. బట్ ఆయన ఒక స్థాయిలో ఉన్నారు. బట్ హవెవర్ ఆయన ఉన్న ఉక్రోషంతోనో లేకపోతే ఆయన ఆక్రోషంతోనో మాట్లాడినట్టుగా దాన్ని అర్థం చేసుకోవాలి. దాన్ని మనం ఖచ్చితంగా నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఏదేమైనా సరే కూన రవికుమార్ తన మీద వస్తున్న ఆరోపణలు కానివ్వండి, తన మీద ఏవైతే వినిపిస్తున్న ఇలాంటి విషయాలు ఉన్నాయో దాని మీద స్పీడ్గా రెస్పాండ్ అవుతున్నది మనకు అర్థమవుతుంది. ఇక కేజీబీవీకి సంబంధించి సౌమ్య ఇప్పటికే తను ఏదైతే వ్యక్తి ఉన్నారో ఆ మహిళ ఇప్పటికే సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేసింది, గతంలోనే ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఆ నేపథ్యంలో కూడా మరొక వాదన తెరపైకి వచ్చింది. ఆ వాదన ఏంటంటే ఇక్కడ జరిగిన ఘటనని వైసీపీ రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తుంది అన్నది. వైసీపీ రాజకీయంగా వాడుకొని ఆ జరిగిన తప్పులు ఏవైతే ఉన్నాయో లేదా అక్కడ ఏమీ లేకపోయినా సరే దాన్ని ఒక తప్పుగా చూపించే ప్రయత్నం చేస్తుంది. వైసీపీ ఓవైపు ప్రజా సమస్యల మీద పోరాడడం కాకుండా ఇలా ఏదైతే పర్సనల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ పర్సనల్ ఇష్యూస్ని కూడా ప్రజల ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది అన్నది ఒక మాట అయితే వినిపిస్తుంది. గతంలో వైసీపీ ఎదుర్కొన్న అతిపెద్ద ఆరోపణ మహిళలకు గౌరవం ఇవ్వట్లేదు అని. ఇప్పుడు కూడా ఇలాంటి మహిళలకు సంబంధించిన ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ ఇష్యూస్ని తెరపైకి తీసుకోవడం ద్వారా కొంతమందిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది అన్నది టీడీపీ చేస్తున్న ఆరోపణ. అయితే అదే సందర్భంలో వైసీపీ కూడా తనకు తాను దానికి ఒక క్లీన్ చిట్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. గతంలో చేసిన ఆరోపణలకు సంబంధించి ఏ మహిళ కూడా బయటకు వచ్చి మా మీద డైరెక్ట్గా కంప్లైంట్ ఇవ్వలేదు, కేవలం టీడీపీ లేదా తమకు అనుకూలమైన మీడియా మాత్రమే అలాంటి వాదనలు వినిపించే ప్రయత్నం చేసింది అన్నది అప్పట్లో కానివ్వండి, ఇప్పుడు కూడా వైసీపీ చెప్తున్నమాట. ఇక్కడైతే ఖచ్చితంగా బాధితులే బయటకు వస్తున్నారు, బాధితులే వచ్చి ఆరోపణలు చేస్తున్నారు, ఫిర్యాదులు ఇస్తున్నారు అన్నది. మనకి ఈ మధ్యకాలంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదిమూలం సంబంధించిన ఇష్యూ చూసినా సరే ఆ బాధితురాలు బయటకు వచ్చి కంప్లైంట్ చేసింది. ఆ తర్వాత కూటమిలో అభ్యర్థంగా ఉన్న కిరణ్ రాయలకు సంబంధించిన ఇష్యూలో కూడా ఆ బాధితురాలు బయటకు వచ్చి కంప్లైంట్ చేసింది. ఇప్పుడు కూన రవికుమార్ సంబంధించిన ఇష్యూలో కూడా సరే నిజానిజాలు తేలాల్సిన అవసరం ఉంటుంది, కానీ ఇక్కడ కూడా ఒక బాధితురాలు బయటకు వచ్చి కంప్లైంట్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీనికి రెస్పాన్స్గా చాలామంది వైసీపీ హయాంలో జరిగిన కార్యక్రమాల గురించి మాట్లాడుతుంటారు. అప్పుడు జరిగిన ఘటనలైనా ఇప్పుడు జరుగుతున్న ఘటనలైనా మహిళలను కించపరచడం కానివ్వండి, మహిళల్ని ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నం చేయడం కానివ్వండి, వాళ్ళని కించపరిచేలాగా వ్యాఖ్యలు చేయడం కానివ్వండి, వేటిని సమాజం ఎప్పుడూ యాక్సెప్ట్ చేయదు. బీఆర్కే న్యూస్ వాటిని ఖచ్చితంగా ఖండిస్తుంది. అలా ఎవరు చేసినా సరే వాళ్ళ గురించి వాళ్లను ఖచ్చితంగా శిక్షించాల్సిందే అని ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది. ఇక నందమూరి ఫ్యామిలీలో మరొక కీలకమైన పర్సన్గా మనం చూసే జూనియర్ ఎన్టీఆర్ సంబంధించిన తల్లి గురించి కూడా చాలా బూతులు మాట్లాడిన దగ్గుబాటి ప్రసాద్ సంబంధించిన ఇష్యూ కూడా ఇప్పటికీ అలాగే యాక్టివ్గానే ఉంది. వాళ్ళు ఒకరోజు సమయం ఇచ్చారు ఆయనకి క్షమాపణలు చెప్పడానికి, కానీ ఇప్పటికీ ఆయన క్షమాపణలు చెప్పారు. బట్ అయితే వీళ్ళు ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా అనంతపురం సెంటర్లో, టౌన్ సెంటర్లో వచ్చి క్షమాపణలు చెప్పాలని ఒక విషయం అయితే ఉంది. కానీ బట్ ఇప్పటికే దానికి సంబంధించి టీడీపీ పార్టీ కూడా చాలా సీరియస్గా రెస్పాండ్ అయింది. చంద్రబాబు నాయుడు అందరి ఎమ్మెల్యేలను పిలిచి ఇప్పటికే క్లాస్ పీకినట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. ఆ విధంగా చూస్తే మాత్రం టీడీపీ పార్టీ అలాంటి ఘటనలు కానివ్వండి, అలాంటి కార్యక్రమాలని కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పోషించట్లేదు, వాటిని ప్రమోట్ చేయట్లేదు, లేదా వాటిని సపోర్ట్ చేయట్లేదు. అలా చేసిన వాళ్ళని వెంటనే క్లాసులు బీకుతుంది, వాళ్ళకి సంబంధించిన అవసరమైన వివరాలకు సంబంధించి వివరాలు తీసుకొని కూడా వాళ్ళకి గట్టిగా వార్నింగ్లు ఇస్తుందనేది తెలుస్తుంది. సో ఎంతో కొంత జరుగుతున్న ఘటనలకు సంబంధించి కేవలం వదిలిపెట్టకుండా, అలాంటి జరిగిన ఘటనలు తప్పు అని వదిలిపెట్టకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కానివ్వండి, అవి జరగకపోయినా వాళ్ళ మీద సీరియస్గా వార్నింగ్లు ఇవ్వడము, వాళ్ళని ఆపడం అనేది మాత్రం ఖచ్చితంగా ఇక్కడ అభినందించదగ్గ పరిణామం. ఓవరాల్గా చూద్దాం, కూన రవికుమార్ అయితే ఇప్పటికే రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడు జరిగిన ఘటన ఏవైతే సోషల్ మీడియాలో బయట తిరుగుతున్నాయో ఆ మహిళ తనకు చెల్లెల్లాంటిదని, తను ఒక సర్పంచ్ అని, కేజీబీవీకి సంబంధించిన ప్రిన్సిపల్ అసలు కాలే కాదు అని చెప్పి తనైతే తన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇది వాళ్ళ point decoded. Next point డీకోడెడ్తో మళ్ళీ కలుద్దాం. State BRK News Telugu సత్తా.